Hi friends, last series ఓ స్త్రీ రేపురాన్ని ఎంకరేజ్ చేసినందుకు చాలా thanks. ఇప్పుడు సరికొత్త థ్రిల్లింగ్ మరియు ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చా. ఈ సిరీస్ ని కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. సరే, ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఒకరోజు ఆదిత్య అనే 28 సంవత్సరాల కుర్రాడు పార్క్ లో ఏదో బుక్ చదువుకుంటూ కూర్చొని ఉన్నాడు. అలా ఉండగా అక్కడ పెద్ద గాలి తుఫాను వచ్చింది. ఆదిత్య అక్కడి నుండి పైకి లేచి వెళ్ళాలి అనుకునే లోపు ఎక్కడి నుండి పడిందో ఏమో తెలియదు కానీ హఠాత్తుగా ఒక బుక్ వచ్చి అతని ముందర పడింది. ఆ బుక్ చూడటానికి చాలా వింతగా ఉంది. ఆ బుక్ పైన డెత్ నోట్ అనే పేరు రాసి ఉంటుంది. ఆ బుక్ ని తీసుకుని ఆదిత్య ఇంటికి వెళ్తాడు. ఫ్రెష్ అప్ అయి వచ్చి ఆ బుక్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ అసలు ఏంటి ఈ బుక్ ఇంత వింతగా ఉంది అని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో మొదటి 4 పేపర్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అందులో మొదటి రూల్ వచ్చేసి ఈ బుక్ లో ఎవరి పేరైతే రాస్తావో అతను చనిపోతాడు. రెండవ రూల్ వచ్చేసి అతను ఎలా చనిపోవాలో కూడా నువ్వే డిసైడ్ చేయొచ్చు అని ఉంటుంది. మూడవ రూల్ వచ్చేసి నువ్వు ఎవరి పేరైతే రాస్తావో అతని ముఖం, అతని నిజమైన పేరు మరియు అతని లైఫ్ స్టైల్ నీకు మొత్తం తెలిసి ఉండాలి. అలా అయితేనే అతను చనిపోతాడు, లేకపోతే లేదు అని ఉంటుంది. నాలుగవ రూల్ వచ్చేసి నువ్వు రాసిన తర్వాత అతను చావకూడదు, బతకాలి అని నీ మనసు మారితే ఆ పేపర్ని చింపి కాల్చి పడేస్తే అతను బతుకుతాడు అని ఉంటుంది. ఆదిత్య అలా చదువుతూ ఉండగా ఎవరో ఇద్దరు వ్యక్తులు బయట ఒక ముసలామెను కొట్టి ఆమె దగ్గరున్న నగలు తీసుకొని పారిపోతూ ఉంటారు. వాళ్ళు ఎవరో కాదు, ఆదిత్య కాలేజీలో చదువుతున్నప్పుడు వారి సీనియర్స్, పెద్ద పోరంబోకులు. ఆదిత్య వారిని చూసి బుక్ ని ఓపెన్ చేసి వారి పేరు రాయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉండగా పెద్ద గాలి తుఫాను ఆదిత్య ఉన్న రూమ్ లో అల్లకల్లోలం చేసి రూమ్ నంతా చిందరవందర చేసేస్తుంది. ఆ గాలి తుఫానుకు ఆదిత్య బెంచ్ కింద కూర్చొని నెమ్మదిగా పైకి లేచి చూస్తాడు. తన ఎదురుగా ఒక భయంకరమైన ఆకారం ఆదిత్యని చూస్తూ ఉంటుంది. ఆదిత్య భయపడి గట్టిగా అరుస్తాడు. ఇదంతా కలనుకొని తనను తాను ధైర్యం చెప్పుకోవాలని చూస్తాడు. కానీ ఆకారం సడన్ గా ఆదిత్య ముఖం దగ్గరకు వచ్చి అతన్నే చూస్తూ ఉంటుంది. ఎవరు నువ్వు, నన్నేమి చేయొద్దు ప్లీజ్ అని ఆదిత్య ఆ భయంకరమైన ఆకారంతో చెప్తూ ఉంటాడు. అప్పుడు ఆ ఆకారం, నా పేరు కాలాసురుడు, నేను మృత్యువుకు అధిపతిని, నేను నిన్ను ఏమీ చేయను. ఆ బుక్ లో నువ్వు ఇప్పుడు చదివిందంతా నిజం. నువ్వు అందులో ఎవరి పేరైతే రాస్తావో వారు నిజంగానే చనిపోతారు. వారు ఎలా చనిపోవాలని రాస్తావో అలాగే చనిపోతారు. కావాలంటే ఒకసారి ప్రయత్నించు అని ఆ కాలాసురుడు ఆదిత్యకు చెప్తాడు. అప్పుడు ఆదిత్య వారిద్దరి పేర్లు విజయ్, రమేష్ అని రాసి వారిని ఏదో ఒక వాహనం గుద్దేసి చంపాలి అని రాస్తాడు. అతను రాసిన వెంటనే విజయ్ మరియు రమేష్ లారీ గుద్ది చనిపోయినట్లు న్యూస్ లో వస్తుంది. వెంటనే ఆదిత్య ఆ బుక్ ను పక్కన పడేసి, అసలు ఏంటిది, నువ్వు నాతో హత్య చేయించావు, అసలు నాకే ఎందుకు ఈ బుక్ ని అందేలా చేశావు అని కాలాసురుని అడుగుతాడు ఆదిత్య. ఆ బుక్ నీ దగ్గరకు రావాలని రాసి పెట్టింది కాబట్టి వచ్చింది, నీకు వద్దనుకుంటే నాకేమీ అభ్యంతరం లేదు, నువ్వు ఆ బుక్ ని వారం రోజులు ముట్టుకోకుండా పక్కన పెట్టేసేయ్, 8వ రోజు నేనే వేరే వ్యక్తిని వెతుక్కుంటా అని కాలాసురుడు ఆదిత్యతో చెప్తాడు. కానీ ఒకటి గుర్తు పెట్టుకో, ఈ బుక్ ని తీసుకున్న వేరే వ్యక్తి నీ పేరు రాస్తే మాత్రం నేనేమీ చేయలేను అని చెప్పి కాలాసురుడు మాయమైపోతాడు. ఆదిత్య బాగా ఆలోచించి, అవును నేనెందుకు బాధపడాలి, ఎవరైతే నేరాలు చేస్తారో వారిని ఈ బుక్ ద్వారా చంపితే తప్పేమీ లేదు కదా అని ఆ బుక్ ని తీసుకుని తన ర్యాక్ లో భద్రపరుచుకుంటాడు. మరుసటి రోజు ఉదయం ఆదిత్య ఆ బుక్ ని తీసుకుని పార్క్ లో కూర్చొని ఉంటాడు. ఆదిత్య ఆ బుక్ ని ఓపెన్ చేసి ఎవరైతే క్రైమ్స్ చేస్తూ ఉంటారో, ఎవరైతే తప్పులు చేసి దర్జాగా తిరుగుతూ ఉంటారో వారిని టార్గెట్ చేసి చంపుతూ ఉంటాడు. ఎవరికి వాళ్ళు ఎలా చనిపోతున్నారు అనేది అర్థమవ్వదు. పోలీసులు చాలా వెతుకుతారు, అయినా హత్యలు ఎలా జరుగుతున్నాయో ఎవరికీ అర్థమవ్వదు. ఆదిత్య వాళ్ళ నాన్న ఒక పోలీస్ ఆఫీసర్. వాళ్ళ అమ్మ 2 సంవత్సరాల క్రితమే చనిపోయి ఉంటుంది. ఆదిత్య టీవీలో ఎవరైనా క్రిమినల్స్ కనిపిస్తారేమో అని న్యూస్ ఛానల్స్ చూస్తూ ఉంటాడు. సడన్ గా తన ఫ్రెండ్ ఒకడు, అతని పేరు అర్జున్, ఆదిత్య దగ్గరకు వచ్చి, ఏంట్రా ఈ మధ్య ఎప్పుడు చూసినా న్యూస్ ఛానల్సే చూస్తున్నావు, ఏమైంది అని అడుగుతాడు. ఏం లేదురా, మనసేం బాగోలేదు, అసలు నేనేం చేస్తున్నానో ఎందుకు చేస్తున్నానో ఏమీ అర్థం అవ్వట్లేదు అని ఆదిత్య అర్జున్ కి చెప్తాడు. అసలు ఏమైందిరా, ఏదైనా నాతో చెప్తే కదా నాకు తెలిసేది అని అర్జున్ ఆదిత్యతో చెప్తాడు. అప్పుడు ఆదిత్య జరిగిందంతా అర్జున్ కి చెప్తాడు. అర్జున్ ఒక్కసారిగా పగలబడి నవ్వుతాడు. నాతో జోక్ చేసిన చాలే కానీ అసలు ఏమైందో నిజం చెప్పు అని అడుగుతాడు అర్జున్ ఆదిత్యని. అప్పుడు ఆదిత్య మొబైల్ ఓపెన్ చేసి లైవ్ లో ఏమైనా దౌర్జన్యాలు జరుగుతున్నాయా అని సెర్చ్ చేస్తాడు. వెంటనే ఎవరో ఒక క్రిమినల్ అమ్మాయిపై గన్ పెట్టి పోలీసుల్ని బెదిరిస్తూ ఉంటాడు. అది చూసిన ఆదిత్య ఆ డెత్ బుక్ లో ఆ క్రిమినల్ పేరు రాసి అతను అమ్మాయిని విడిచిపెట్టి తనను తానే గన్తో షూట్ చేసుకుని చనిపోవాలని రాస్తాడు. ఆదిత్య రాసినట్టుగానే ఆ క్రిమినల్ అమ్మాయిని విడిచిపెట్టి గన్నుతో షూట్ చేసుకుని చనిపోతాడు. అర్జున్ ఒక్కసారిగా ఆశ్చర్యంతో ఆదిత్య వైపు చూస్తాడు. ఏంట్రా నువ్వు చెప్పిందంతా నిజమా, నేను ఇప్పటికి కూడా అస్సలు నమ్మలేకున్నా అని అర్జున్ ఆదిత్యతో అంటాడు. నమ్మితే నమ్ము, లేకపోతే లేదురా, ఇంతకు మించి నిన్ను నమ్మించడానికి నేనేమీ చేయలేను అని ఆదిత్య అర్జున్తో చెప్తాడు. అసలు నీకు ఈ బుక్ ఎక్కడి నుండి వచ్చింది, ఎవరిచ్చారు, అసలు ఈ బుక్లో పేరు రాస్తే వారు ఎలా చనిపోతున్నారు అని అర్జున్ ఆదిత్యని అడుగుతాడు. అప్పుడు ఆదిత్య ఏదో చెప్పాలని ట్రై చేస్తూ ఉంటాడు. అలా చెప్తూ ఉండగా అర్జున్ వెనకాల కాలాసురుడు ప్రత్యక్షమవుతాడు. అది చూసిన ఆదిత్య సైలెంట్గా ఉండిపోతాడు. సర్లేరా నువ్వు వెళ్ళు, మనం తర్వాత కలుద్దాం అని ఆదిత్య అర్జున్కి చెప్తాడు. అర్జున్ వెళ్ళగానే కాలాసురుడు, నీకు ఈ బుక్ ఎలా దొరికింది, అలాగే నువ్వు నాతో మాట్లాడుతున్నట్టు ఎవరికీ తెలియకూడదు అని చెప్పి కాలాసురుడు మాయమైపోతాడు. ఆదిత్య వాళ్ళ నాన్న యొక్క ఫైల్ తీసుకుని క్రిమినల్స్ అందరినీ ఆ డెత్ బుక్ ఉపయోగించి చంపుతూ ఉంటాడు. అసలు వారంతా ఎలా చనిపోతున్నారు, వారిని ఎవరు చంపుతున్నారో అనే విషయం పోలీసులకి అస్సలు అర్థం అవ్వదు. ఒకసారి ఆదిత్య రోడ్డుపై నడుస్తూ ఉండగా ఒక 15 మంది వ్యక్తులు బ్యాంక్ ని దోపిడీ చేసి బ్యాంకుల్లో ఉన్న ఎంప్లాయీస్ ని గన్తో కాల్చి చంపి వ్యాన్ ఎక్కి పారిపోతూ ఉంటారు. వెంటనే ఆదిత్య డెత్ బుక్ ఓపెన్ చేసి అందులో ఆ 15 మంది వ్యక్తుల పేర్లు రాసి వారంతా ఇప్పుడే దొంగలించిన డబ్బు బ్యాగులను బయటకు విసిరేసి యాక్సిడెంట్ లో చనిపోవాలని రాసి ఉంటాడు. ఆదిత్యకి ఆ 15 మంది వ్యక్తుల యొక్క పేర్లు ఎలా తెలుసంటే వారంతా వాళ్ళ నాన్న కేసు ఫైల్లో ఉండే క్రిమినల్స్. ఆదిత్య రాసిన వెంటనే ఆ 15 మంది వ్యక్తులు ఆ డబ్బులున్న బ్యాగులను బయటకు విసిరేసి పక్కనే ఉన్న డివైడర్ ని ఢీకొని యాక్సిడెంట్ లో చనిపోతారు. పోలీసులు అక్కడికి వచ్చి ఆ డబ్బు బ్యాగులను స్వాధీనం చేసుకుని బ్యాంకు వారికి అప్పగిస్తారు. ఇంతవరకు ఇలా హఠాత్తుగా వారం నుంచి ఈ వ్యక్తులు ఎలా చనిపోతున్నారో ఏమో పోలీసులకి అస్సలు అర్థమవ్వదు. కానీ అక్కడున్న సామాన్య ప్రజలు మాత్రం క్రిమినల్స్ ని చంపుతున్న అతను ఎవరో కానీ మహానుభావుడు అని ఆ ప్రజలు ఆదిత్యని సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలా నెల రోజులు అయినా వారంతా ఒకేసారి అలా ఎలా చనిపోతున్నారు అని తెలుసుకోలేకపోయిన పోలీసులు ఆ కేసుని ఒక ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ కి అప్పగిస్తారు. ఇంతకీ ఆ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ ఎవరు? ఆదిత్యకి అర్జున్ కి ఏమైనా అపార్థాలు వచ్చి అర్జున్ ఆదిత్యని ఇరికిస్తాడా? ఆ ఆఫీసర్ ఈ కేసుని సాల్వ్ చేయగలడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి మన ఛానల్ ASKK animations ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Okay, bye friends, next episode లో మళ్ళీ కలుద్దాం.